గగనగాం గాంధర్వ సంసేవితాం. ఆ తల్లి గంభీరాం, ఆమె చాలా గంభీరమైనటువంటి మూర్తి. అంటే ఏదో బేలగా ఉండేటటువంటి తత్వం కాదు. ఆమె గజగామినీం, ఏనుగు నడిస్తే ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా నడుస్తుంది ఆ తల్లి. గజగామినీం గిరిసుతాం, ఆమె పార్వతీదేవి. గిరిసుతాం గంధాక్షతాలంకృతాం, ఆమెని అనుగ్రహాన్ని, ఆమె యొక్క పరిపూర్ణమైనటువంటి ఆ ఆశీర్వచనాన్ని కోరుకున్నటువంటి వాడు ఆమె అర్చన యందు తప్పకుండా వాడవలసినవేవి అంటే గంధము, అక్షత. గంధం అంటే బజార్లో అమ్మే కుండ కాదు, సానమీద తీసిన గంధం, ఎర్రటి అక్షతలు. గంధాక్షతాలంకృతాం, ఆమె పాదాల మీద ఒంటి మీద గంధము అలదబడి అక్షతల చేత అలంకరింపబడి ఉంటుంది. గంధాక్షతాలంకృతాం. ఆ తల్లి గాం, ఆమె గంగా. ఆమెకి ఎప్పుడూ నమస్కరిస్తారట ఎవరు? గంగ నమస్కరిస్తూ ఉంటుంది. లోకుల పాపములు తీయగలిగిన శక్తిని శివుడి శరీరానికి తగిలి పొందింది, భ్రమరాంబకి నమస్కరించి పొందింది. అందుకని గంగా, గౌతమ మహర్షి, గర్గ వీళ్ళెప్పుడూ భ్రమరాంబ దేవాలయం ముందు సుప్రభాత పఠనం దగ్గర నుంచి ఉండి ప్రథమ దర్శనం చేస్తారని. అందుకని గంగా గౌతమ గర్గ సంనుత పదాం, వాళ్ళొచ్చి అమ్మవారి పాదాల దగ్గర నిలబడి స్తోత్రం చేసి వెడుతుంటారట జ్యోతిస్వరూపాలతో. అందుకని గంగా గౌతమ గర్గ సంనుత పదాం గాం, ఆ తల్లి అనుగ్రహించాలి అనుకుంటే ఏ రూపంలో మీ దగ్గర వస్తుందో తెలుసా? ఆవు రూపంలో వస్తుంది. ఎప్పుడైనా భ్రమరాంబకు అరటిపండు పెట్టాలని మీకు అనిపిస్తే ఒక ఆవుకి పెట్టినది ఆమెకి పెట్టినట్టే. ఈ లోకంలో ఆవు రూపంలో తిరుగుతున్నది భ్రమరాంబయే. గాం గౌతమీం, గోదావరి నది. అందుకే లోకంలో ఓ మాట చెప్తుంటారు, గోదావరి నీళ్లు తాగిన వాళ్ళకి ధారణాశక్తి ఎక్కువ ఉంటుంది అంటూ ఉంటారు. కాబట్టి గాం గౌతమీం గోమతీం, గోమతీ నదీ స్వరూపం కూడా ఆవిడే. గౌతముడితోటి గోదావరితోటి ఆవిడికి అంత దగ్గర అనుబంధం. కాబట్టి గోదావరి జిల్లాల వాళ్ళు భ్రమరాంబ అనుగ్రహం విషయంలో అడుగు ముందుంటారు కాబట్టి అదృష్టవంతులు. కాబట్టి గాం గౌతమీం గోమతీం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే. అటువంటి ఓ తల్లి, నువ్వు శ్రీశైల పర్వతం మీద విరాజమానురాలవై ఉన్నావు, అమ్మా నీకు నమస్కారం అన్నారు శంకరాచార్యుల వారు. అంటే అథవా మనం తెలుసుకోవలసినది ఏం తెలుస్తోంది? srisailam వెళ్ళినప్పుడు తప్పకుండా అక్కడ బాలపూజ చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. బాలపూజ అంటే సంకల్పంతో చెయ్యాలని ఏం లేదు. బాల కనపడినప్పుడు ఆమె చేతిలో పండో తాంబూలమో వస్త్రమో ఏదో ఉంచితే అది అమ్మవారికే చెందుతుంది. బాలగానే తిరుగుతూ ఉంటుంది అక్కడ ఆవిడ.
అంతే. ఏ రూపంలో ఆవిడ అలాగే వస్తుందండి. మీరు పట్టుకెడుతున్న అరటి పళ్ళల్లో ఇలా కొట్టి ఒక పండు పెడతావా అని అడుగుతుంది. మీరు చీ అన్నారనుకోండి, ఆవిడ తీసుకోదు. అలాగే వచ్చి అడుగుతుంది. శ్రీశైలంలో చాలా ఎక్కువ ఆవిడ ప్రత్యక్షంగా ఆవిడ తిరుగుతూ ఉంటుంది. అందుకే శ్రీశైల పర్వతం అంత శక్తివంతమైంది ఆ మహాతల్లి యొక్క పాద సంస్పర్శనము చేత. అటువంటి తల్లి కాబట్టి ఆ bramaramba వైభవం అటువంటిది, ఆ మల్లికార్జున వైభవం అటువంటిది. నిజంగా శ్రీశైలంలో పరమాద్భుతమైనటువంటిది ఏది అంటే సుప్రభాతం. మీరు మిగిలిన దేవాలయాలన్నిటి ఆ సుప్రభాతం ఉంటుంది. మిగిలిన దేవాలయాలలో సుప్రభాత సేవకి శ్రీశైల మల్లికార్జున దేవాలయంలో సుప్రభాత సేవకి చాలా భేదం ఉంటుంది. ఎందుకనో తెలుసా? బహు కొద్ది మంది మాత్రమే లోపలికెడతారు. అసలు శ్రీశైల సుప్రభాత పఠనం చేస్తున్నప్పుడు మీకు ఒంటి మీద ఉన్నటువంటి రోమాలన్నీ నిక్కబుడుచుకుంటాయి. అసలు అందులో వాడినటువంటి శ్లోకాలలో వాడిన పద ప్రయోగం అంత గుంభనంగా, అంత అందంగా ఉంటుంది. మొట్టమొదట నిద్ర ఎవరిని లేపుతారు అంటే ఆగమాన్ని ఉద్దేశించి, ఆలయ ప్రాముఖ్యతని ఉద్దేశించి ముందు గణపతికే అక్కడ ప్రార్థన. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరికండ నచండ దండ మాఖండలాది సురనాయక బృందవంద్యం అని. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం. పూజ కూడా అలాగే పెడుతుంది శ్రీశైలంలో. మొట్టమొదట రత్నగర్భ గణపతి దగ్గరికి తీసుకెడతారు. తీసుకెళ్ళి అక్కడ ముందు పూజ చేయిస్తారు. చేయించి అక్కడ అభిషేకం చేసి ఆ తర్వాత మల్లికార్జున లింగానికి తెర తీస్తారు సుప్రభాత పఠనం అయిన తర్వాత. ఇప్పుడు ముందు నందీశ్వరుడి దర్శనం. ఇప్పుడు కొద్దిగా ఆచారం తగ్గింది కానీ పూర్వం నేను మొట్టమొదట్లో శ్రీశైల క్షేత్ర దర్శనాలకి వెళ్ళిన రోజుల్లో అక్కడ ఉండేటటువంటి ఆ చించు తెగకి చెందినటువంటి వాళ్ళు వచ్చి పెద్ద పెద్ద భేరీలు మోగించేవారు సుప్రభాతం అయ్యాక. రోమాంచితం అయిపోయేది, అలా కొట్టేవారు వాళ్ళు. వాళ్ళు మొదటి దర్శనం చేసుకెళ్ళేవారు. చించు మల్లన్న అని ఈయన మావాడే అంటుండేవారు. కాబట్టి మహానుభావుని ముందు విఘ్నేశ్వరుడికి సుప్రభాతం. ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న పరిఖండన చండదండ మాఖండలాది సురనాయక బృందవంద్యం. సురనాయక బృందవంద్యుడైనటువంటి ఆ గణపతి గంధస్థలమునందు సింధూరమును అలదుకుని ఉంటాడు. లోకంలో సింధూరం రాసుకునేటటువంటి వాళ్ళిద్దరే, ఒకడు గణపతి, ఒకడు హనుమ, ఇద్దరే. సింధూరము చేత పూజ వాళ్ళకే. అందుకే అసలు సింధూర స్పర్శ లేకుండా గణపతి విగ్రహం ఎప్పుడూ ఉండకూడదు. అందున గండస్థలం మీద సింధూరం లేకుండా విఘ్నేశ్వరమూర్తి ఎన్నడూ ఉండరాదు అంతే.
మీరు దక్షిణ దేశంలో దేవాలయాల్లో చూడండి, సింధూరం అలది ఉంటుంది ఆయనకి. అసలు ఆయన దర్శనం అంతే. సింధూరం ఎవరికి పెడతారో వాళ్ళు స్మరణ చేత మంగళప్రదుకి. సహజంగా ఆయన సింధూరం పుచ్చుకునేవారు కాదు. ఆయనకి ఎప్పుడు వచ్చింది సింధూరం అంటే, సీతమ్మ తల్లి ఇక్కడ బొట్టు పెట్టుకునేది. ఇక్కడ ఆవిడేమిటి అందరూ పెట్టుకోవాలి, ఇక్కడ బొట్టు పెట్టుకుని ఇక్కడ బొట్టు పెట్టుకుంటారు. ఇక్కడ బొట్టు లక్ష్మీ స్థానం, భర్త కలిసి వస్తుంది, అందుకని ఇక్కడ పెట్టుకోవాలి పాపట ప్రారంభ స్థానంలో. సీతమ్మ ఇక్కడ సింధూరం పెట్టుకుని ఇక్కడ తిలకం పెట్టుకునేది, కస్తూరి తిలకం. హనుమ అడిగారు రోజున, ఎందుకమ్మా ఇక్కడ బొట్టు పెట్టుకుంటామని. ఆవిడ నవ్వింది, నేను ఇక్కడ సింధూరం పెట్టుకుంటే మీ స్వామి కలిసి వస్తుంది రాముడికి అంది. అమ్మా నువ్వు ఇక్కడ పెట్టుకుంటేనే కలిసి వస్తే నేను ఒళ్ళంతా రాసుకుంటానమ్మా అన్నాడు. అందుకని సింధూరాలంకృతుడయ్యాడు ఆయన. అందుకని పూజకి ప్రారంభంలో ఉన్నవాడికి సింధూరం, మళ్ళీ పూజ అయిపోయిందని గుర్తు ఏమిటంటే సింధూరం రాసుకునేవాడికి మంగళం. పవమానాసుతుడు బట్టు పాదారావిందములకు అంటే అయిపోయిందని గుర్తు. కాబట్టి ఇద్దరూ సింధూరాలంకృతులు, ప్రారంభ స్థానం చివరి స్థానం. అందుకని విఘ్నేశ్వర సుప్రభాతంతో ప్రారంభం చేసి వెంటనే శంకరాచార్యుల వారి శ్లోకం చెప్తారు. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటూ చెప్పి, ఆశ్చర్యం ఏమిటంటే ఎన్నో గుర్తులు చెప్తారు, ఈశ్వరా మీరు లేవండి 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 అని. శ్రీశైల సుప్రభాతానికి శ్రీశైల రగడ అని ఒకటి ఉంది. అది srisailam మానసికంగా వెళ్ళినట్టుగా ఇంట్లో చదువుకుంటూ ఉంటారు. అలాగే srisailam విషయంలో రగడలు చాలా ఉన్నాయి. అసలు నిజానికి వెలుగు చూడనిది, ముద్రణిలో లేనిది ఒక అద్భుతమైన రగడ ఉంది. నేను srisailam వెళ్ళినప్పుడు వాళ్ళు నాకు ఆ ముడి ప్రతినిచ్చారు. అయ్యా మీరు దీన్ని పరిశీలించండి, ఇంత గొప్ప రగడ ఇలా ఉండిపోయింది. చక్రపాణి రంగనాథుడు అని ఒక వైష్ణవుడు ఉండేవాడు. ఆయన ఒకసారి శ్రీశైల క్షేత్ర శిఖరం పక్క నుంచి వెడుతున్నాడు పల్లకీలో, శిష్యులు మోస్తున్నారు. మోస్తుంటే ఎక్కడ వరకు వచ్చానరా తెరతీయండి అన్నాడు. ఒకసారి బయటికి చూద్దామని శ్రీశైల శిఖరం దగ్గరికి వచ్చామండి అన్నారు. ఆయన అహోబిలం వెళ్ళిపోతున్నాడు. తెర తీకండ్రా, నేను చూడనా శిఖరం అన్నాడు. ఆయన శివద్వేషి, నేను చూడను తెర తీకండి అన్నాడు. ఆయన అహోబిలం వెళ్ళిపోయింది పల్లకి. కిందకి దిగుతున్నాడు. ఒరే నాకేం కనపట్టలేదురా కళ్ళు అన్నాడు. అహోబల క్షేత్రంలో నరసింహస్వామి దగ్గరికి శిష్యులు చేయి పట్టుకు తీసుకెళ్లారు. తీసుకెడితే ఆయన అహోబల నరసింహస్వామిని కొన్నాళ్ళు ఉండిపోయి సేవించాడు. సేవించి ఏమిటి నా తప్పు, నాకెందుకు కళ్ళు పోయాయని అడిగాడు. నరసింహస్వామి రాత్రి కల్లో కనపడ్డారు. శ్రీశైల శిఖర దర్శనం కోసం జీవులు వెంపర్లాడతారు. ఆ శిఖర దర్శనం చేసే అవకాశం ఉండి తెర తీయద్దు నీ చూడనన్నావు, నీ కళ్ళు పోయాయి, నువ్వు వెళ్ళి మల్లికార్జున దర్శనం చేసి సేవించని చెప్పాడు. అప్పుడే వస్తాయి కళ్ళు, నన్ను సేవించినా ఇవ్వడం కుదరదని.
అప్పుడు మళ్ళీ పల్లకీలో వెనక్కి వచ్చాడు. వెనక్కి వచ్చి మల్లికార్జునలింగం దగ్గరికి వచ్చి నయన రగడ అని ఒక రగడ చేశాడు. ఆయన కళ్ళ కోసం చేశాడు. చేస్తూ నువ్వు నాకు కళ్ళిస్తే నా అంతెత్తు వాంగ్మయం నీ పేరు మీద రాస్తానన్నాడు. వెంటనే కళ్ళు వచ్చేసాయి. కళ్ళు వచ్చిన తర్వాత ఆయన చేశాడు రగడ, నయన రగడ అని. నాకు జీవితంలో కోరిక ఎప్పటికైనా నయన రగడ మీద ఉపన్యాసం చెప్పాలి అని. అంత అద్భుతంగా ఉంటుంది ఆ నయన రగడ. వచ్చిన దురదృష్టం ఏమిటంటే అది ఇప్పటికి పుస్తక రూపంలో లేదు. దాన్ని పుస్తకం వేసిన వాళ్ళు లేరు ఇప్పటికి. దానికి దాత దొరికి అది గ్రంథ రూపంలో వస్తే అది అదృష్టం. అది అలా ఉండిపోయింది ఆ నయన రగడ. ఆ నయన రగడ చదివితే కళ్ళొచ్చాయి చక్రపాణి రంగనాథుడికి. తర్వాత ఆయన మహాశివభక్తుడై ఎన్ని స్తోత్రాలు చేశాడో మల్లికార్జునుడి మీద. శివభక్తుడయ్యాడంటే విష్ణుభక్తుడు కాకుండా పోయాడని కాదు, వాళ్ళిద్దరూ రెండు కళ్ళు, ఒకటైన రూపం రెండుగా కనపడుతూ ఉంటుంది. మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలముకుచు భేదమగుచు తునిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు భాగవతంలో. ఆ ఉన్న ఒక్కటే అన్నిగా ఉంటుంది. అందుకే సుప్రభాతంలో కూడా ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశంకధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అని పిలుస్తారు. ఇన్ని గుర్తులు చెప్పి లేపుతారు. ఆయన లేచాడని గుర్తేమిటో తెలుసా? నమ శివాభ్యాం నవ యవ్వనాభ్యాం పరస్పరాశ్లిష్ట వపుర్ధరాభ్యాం నగేంద్ర కన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. ఒండరులు ఒకరినొకరు కౌగిలించుకుని, మరి ఎందుకంటే మల్లికార్జునుడిగా కనపడాలి కదా, అందుకని ఒకరినొకరు కౌగిలించుకుని పార్వతీ పరమేశ్వరులుగా దర్శనమిస్తాడు. ప్రపత్తి అని ఉంటుంది సుప్రభాతంలో. అసలు అద్భుతం అది. ఒళ్ళు తెల్లవారుజామున లేచి పూజామందిరంలో చదువుకుంటుంటే శ్రీశైల క్షేత్రం మనసులో తిరుగుతూ ఉంటుంది. జయ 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 శంభో జంభవిత్ పూర్వదేవ ప్రణత పద సరోజద్వంద్వ నిర్ద్వంద్వ బంధో జయ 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 జన్మస్థేమ సంహారకార ప్రణయ సగుణమూర్తే పాలయాత్మాం ప్రసన్నాం వధూముఖం వల్గదపంగరేఖం నఖండితానందకర ప్రసాదన్ విలోకయన్ విస్ఫురదత్మభావ సమీగతి శ్రీగిరి సర్వభౌమా కురంగపాణి కరుణావలోక సురోత్తమశ్చంద్ర కళావతంస వధూ సహాయ సకలేష్టదాతా భవిత్యసౌ శ్రీగిరి భాగ్యరాశి. అనఘం జనకం జగతం ప్రథమం వరదం కరశూలధరం సులభం కరుణాంబునిధిం కలుషాపహరం ప్రణమామి మహేశ్వరమేకమహం. అమలం కమలోద్భవగీత గుణం శమదం సమదాసురనాశకరం రమణీయ రుచిం కమనీయతనుం నమః సాంబశివం నత పాపహరం. శివం శంకరం బంధురం సుందరేశం నటేశం గిరీశం గణేశం మహేశం దినేశేందు నేత్రం సుగాత్రం మృళాణీపతిం శ్రీగిరీశం హృదా భావయామి.
అని మహానుభావుడి మీద సుప్రభాతం చదివి ఒక మాట చెప్తారు. అయ్యా, నువ్వు ఎవరి అనుగ్రహిస్తావో తెలుసా? శంకర భగవత్పాదులు చెప్పిన మాట. srisailam మీద అన్ని శ్లోకాలు చేశారు ఆయన. ఏ లోపల ఉన్నవాడే మామూలు వాడా? శ్రీశైలే స్వర్ణశృంగే మణిగణఖచితే స్వల్ప వృక్షాళిశీతే స్పీతే సవర్ణరత్నస్ఫురిత నవగృహే దివ్యపీఠే శుభార్హ్యే ఆసీన సోమచూడ సకరుణ నయన సాంగన స్మేరవక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమ. దేవతా సార్వభౌముడై లోపల కూర్చుంటాడు. కల్పవృక్షముల ఛాయలో ఉంటాడు. అవి సామాన్యులకు కనపడవు, మహాభక్తులైన వారికి కనపడతాయి ఆ కల్పవృక్షాలు. అంతమంది దేవతాగణములు సేవిస్తూ ఉండగా ఉంటాడు. అటువంటి వాడికున్న గమ్మత్తేమిటో తెలుసా? వెంట తిరిగి వచ్చేస్తాడు. ఎవరి వెంట? భృంగీచ్ఛా నటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్మాధవా హ్లాదో నాదయుతో మహాసితవపు పంచేషు నాచాధృత సత్పక్ష సుమనోవనేషు సపునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభు. తుమ్మెద మొగుడు తుమ్మెదే అవుతాడు. తుమ్మెద మొగుడు మనిషి ఎందుకు అవుతాడు? ఆవిడ భ్రామరి తుమ్మెద, ఆవిడ మొగుడేమవుతాడు? గండు తుమ్మెద అవుతాడు. కాబట్టి ఓ శంకరా, నీ భార్య తుమ్మెద, నువ్వు గండు తుమ్మెద, మీ ఇద్దరు ఎక్కడికి వస్తారు? తేనె ఉన్న పువ్వులోకి వస్తారు. ఇక్కడుంది దా వాలు, తనివి తీర తాగు. ఎప్పుడు వస్తారు ఇక్కడికి? మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభు. ఇది శంకరాచార్య. నా మనోరాజీవే, నా మనస్సు అనేటటువంటి పద్మం భక్తి అన్న తేనెతో నిండిపోయి ఉంది. తుమ్మెద వాలద్దు, సారగ్రాహివి పుచ్చుకో. వచ్చి నీ భార్యాసహితుడవై ఆడతుమ్మెద గండు తుమ్మెదలై ఇద్దరు వచ్చి ఇక్కడ తాగండి. ఇక్కడ ఇంకొక దానికి చోటు లేదు, ఆ తేనె మీ కొరకే సిద్ధం చేశాను. అంటే ఎవరి హృదయం భక్తితో నిండిపోయిందో ఆ మకరందపానం చేయడానికి తుమ్మెదల రూపంలో వాళ్ళిద్దరూ వచ్చి వాలి మకరందపానం చేస్తూ ఉంటారు. హాయిగా సంతోషంగా తామర పువ్వుని భక్తితో నింపుతూ ఆయన కూర్చుంటాడు. అటువంటి వాడి యొక్క సుప్రభాత సేవ యందు అద్భుతం ఏమిటంటే ఒక వృషభం నడుస్తుంది. అసలు మీరు చూసి తీరాలి జీవితంలో శ్రీశైల మల్లికార్జున సుప్రభాతము చూడకపోతే నేను ఇలా అన్నానని మీరు అనుకోకండి, అసలు మనుష్య జన్మలో ఏదో పోగొట్టుకున్నట్టు. అందున కొద్ది గంటల్లో srisailam వెళ్ళగలిగిన వాళ్ళు చూడలేకపోతే, దూరంగా ఉన్న వాళ్ళ మాట దేవుడే. ఒక బ్రహ్మాండమైన నంది కైలాసం నుంచి దిగొచ్చిందా అన్నట్టు ఉంటుంది. మూపురం ఊగుతూ ఉంటుంది, యావరు పట్టుకోరు. తిన్నగా మనోహరగుండం దగ్గర బయలుదేరుతుంది. బయలుదేరి మేళతాళాలతో అర్చకులు వెడుతుంటే వెళ్ళిపోతుంది. ఎక్కడ పార్వతీ పరమేశ్వరులకు ఏకాంత శయనం చేయించారో అది దాటి వెళ్ళి నించుంటుంది. ఇలా కళ్ళు తిప్పి చూడదు, అలా నించుంటుంది. దాని గ్రహణ శక్తి ఎంత గొప్పదో తెలుసా? నంది యొక్క అంశ. ఎందుకంటే అదంతా నంది మండలం.
నంది తపస్సు చేసినటువంటి మండలం ఒక రూపంతో కాదు, 9 రూపాలను పొంది తపస్సు చేశాడు నందీశ్వరుడు అక్కడ. అందుకే నవనంది మండలమైంది అది. నేను ఎప్పుడో చదివింది, ఆ నవనంది మండలంలో నంది, నంది తర్వాత నాగనంది, నాగనంది తర్వాత శివనంది, శివనంది తర్వాత కృష్ణనంది, కృష్ణనంది తర్వాత మహానంది, మహానంది తర్వాత గరుడనంది, గరుడనంది తర్వాత గణేశనంది, గణేశనంది తర్వాత వచ్చేటటువంటి నంది సూర్యనంది, భానునంది అంటారు. తర్వాత వచ్చేది చంద్రనంది. 9 నందులు నవనంది మండలం అంటారు, నంది మండలము అని పిలుస్తారు. నందీశ్వరుడు ఇన్ని చోట్ల తపస్సు చేస్తే 4 వేపుల 4 ద్వారాలతో వచ్చింది శ్రీశైల క్షేత్రం. 4 వేపుల నలుగురు దేవతలు కాపుంటారు శృంగగిరికి ఉన్నట్టు. అక్కడ నందీశ్వరుడే వృషభంగా వచ్చి ఉంటాడు, మీకు అందులో అనుమానం లేదు. ఒక్కొక్క కన్ను నా అరిచెయ్యి అంత ఉంటుంది, అంత నల్లటి కళ్ళు, వెనక్కి కూడా తిరగదు, ముందుకెళ్ళి నించుంటుంది. లోపలికి వెళ్ళి తలుపులు తీసి చప్పుడు చేస్తారు, పడుకునుండగా వెళ్ళకూడదు. పార్వతీ పరమేశ్వరులు మేల్కొన్నారని ఉత్సవమూర్తుల్ని తీసుకొచ్చి పల్లకీలో కూర్చోబెడతారు. కూర్చోపెట్టగానే ఇలా కూడా చూడదు, మంగళవాద్యం చేయరు, అది ముందు కదులుతుంది. దానికి ఎలా తెలుస్తుందో తెలియదు, వచ్చేసాడు స్వామి. తిన్నగా వెళ్ళి మనోహరకుండం దగ్గర నించుంటుంది. వృషభ పూజ చేస్తారు, నంది పూజ. అమృతత్వాన్ని ఈశ్వరుడు వృషభానికి ముందు పెట్టాడు, గోవుకి వెనక పెట్టాడు. అందుకే గోవుకి వెనక తట్టు పూజ. ఎద్దు మెడ మీద కాడి పెట్టుకుని నడివగానే దాని డెక్కలోంచి అమృత బిందువులు పడతాయి. అమృత బిందువు పడగానే అలక్ష్మి కింద కెడుతుంది, లక్ష్మి పైకి వస్తుంది. అందుకే భూమిని ఎద్దు దున్నాలి. ఎద్దు దున్నకపోతే ఏమవుతుందని అడిగారు. ఎద్దు దున్నని అన్నం ఎక్కువ తింటే కళ్ళజోళ్ళు ఎక్కువ అవుతాయి, నయన సంబంధమైన వ్యాధులు వస్తాయని చెప్పారు. అలక్ష్మి అది. ఏదో ఆడుకుంటూ ఆడుకుంటూ మనవాడు లాగేశాడు అనుకోండి, ఉపన్యాసాలు భ్రంశం అయిపోయింది. ఏదో ధారణలో ఉంటే పర్వాలేదు, లేకపోతే ఏం చదువుకుంటాం, ఏం చదవడానికి ఉండదు. కాబట్టి చక్షు సంబంధమైన వ్యాధులు వస్తాయి అని వేదం, నేను చెప్పలేదు, వేదం చెప్పింది. కాబట్టి ఆ ఎద్దుకి ముందు భాగంలో పూజ చేస్తారు. పూజ చేసి సుప్రభాత సేవలో ఉన్న చాలామంది భక్తులు ఎద్దు కింద నుంచి దూరితే ధర్మం కింద నుంచి దూరినట్టు, మాకు ఆ ధర్మం, ఆ ధార్మికమైన నడక కావాలి అని శివుణ్ణి అడిగినట్టు. నందికి శివుడికి అభేదం. రుద్రశబ్దానికి అర్థం ఏమిటంటే వేదములందు వేద ధర్మమునందు ప్రవర్తించాలనేటటువంటి జిజ్ఞాస కల్పించువాడు అని ఒక అర్థం ఉంది. అందుకని ఆ ఎద్దు యొక్క నాలుగు కాళ్ల మధ్యలోంచి దూరి పెడతారు. ఎంత లావు వాళ్ళు దాని కింద నుంచి పాకుతూ డేకుతూ దూరి వెడుతున్నా కదలదు, అలాగే నించుంటుంది. పోనీ ఇలా ఏమైనా చూస్తుందా అంటే చూడదు, అందరూ దూరడం అయిపోయిన తర్వాత కదులుతుంది. ఒక ఆవుని దూడని లోపలికి ప్రవేశపెట్టి మనోహరగుండం దగ్గర నించోపెట్టి మొట్టమొదట గోపూజ చేస్తారు. చేసి ఆ తర్వాత మల్లికార్జున లింగానికి అభిషేకాలు ప్రారంభమవుతాయి మహన్యాసం చెప్పించి. అసలు శ్రీశైలంలో చదివేటటువంటి సుప్రభాతం, శ్రీశైలంలో చేసేటటువంటి సుప్రభాత సేవ దేవాలయం చుట్టూ తిరిగేటటువంటి ఆ వృషభం, అక్కడ చేసే గోపూజ, నేను మీతో చెప్పాను కదా, కృష్ణమ్మ ఎక్కడ బయలుదేరిందో శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చేసింది అక్కడ వరకు. పాతాళ గంగా జలమజ్జన నిర్మలాంగా భస్మ త్రిపుండ సమలంకృత ఫలభాగా, మనోహర కుండంగా పక్కనే వచ్చి మెట్ల వరకు పైకి వచ్చేస్తుంది నీరు. వెళ్ళి బిందెలతో నీళ్లు తీసుకొచ్చి అభిషేకానికి తీసుకెడతారు. దాంతో వీటికి కూడా పూజ చేస్తారు. అర్చకులు మడికట్టుకుని లోపలికి తీసుకెడతారు. శ్రీశైల మల్లికార్జున దేవాలయంలోనూ భ్రమరాంబ దేవాలయంలోనూ ఉండే అర్చకులు పరమ ప్రేమైకమూర్తులు. అంత ప్రేమతో పలకరిస్తారు, అంత ప్రేమతో అనుగ్రహిస్తారు అందరినీ. చాలా ఆశ్చర్యకరమైన విషయం, అంత ప్రేమగా మాట్లాడతారు. అక్కడ సుప్రభాతం అంత అద్భుతంగా ఉండి మహామంగళ నీరాజనాలు ఎత్తుతారు. అసలు చూసి తీరాలి. పసిపిల్లలు నేను ఎన్నో సందర్భాల్లో చూశా, ఏడుస్తున్న పసిపిల్లలు ఏడు పాపేస్తారు మంగళ నీరాజనాలు నడుస్తున్నప్పుడు. ఆ వాద్యాలు మ్రోగిస్తూ రకరకాల హారతులు ఎత్తుతారు శివలింగానికి. ఎత్తి చూపించి ఒక్కొక్కటి వరుస క్రమంలో పెడుతూ ఉంటే, భ్రమరాంబ దేవాలయం దగ్గర పెడుతూ ఉంటే అద్భుతం. ఒక సామవేద పండితుడు ఉన్నాడు, ఆయన సామగానం చేస్తాడు. చేతిలో వీణ లేకుండానే వీణ పట్టుకున్నట్టుగా పట్టుకుంటాడు. పట్టుకుని సామగానం చేస్తాడు. చేస్తుంటే మీరు కళ్ళు మూసుకు వింటే వీణ పలుకుతున్నట్టే ఉంటుంది. అలా పలికిస్తాడు ఆయన, అలా పలుకుతాడు సామగానం. అంతటి వేద పండితులు వాళ్ళు దర్బార్ చేసినప్పుడు చూడాలి, భజన కాని పాటలు కాని రామాయణ భారత భాగవత ఇతిహాస ఉపనిషత్తుల్లోంచి చెప్తారు. అవధారయ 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 అంటూ అమ్మవారి దగ్గర చేస్తారు. అద్భుతం. మధ్యాహ్నం వేళ జరిగేటటువంటి మహామంగళ నీరాజనంలో అలా వినపడుతుంది, అంత అద్భుతం. కాబట్టి అటువంటి శ్రీశైల క్షేత్రం, అటువంటి భ్రమరాంబికాదేవి. నేను మల్లికార్జున లింగం గురించి చెప్తూ శుక్రవారం అని గుర్తొచ్చి భ్రమరాంబ వైపుకి వెళ్ళిపోయాను. ఎందుకంటే పాపం ఇంతమంది తల్లులు ఇంత ఇరుగ్గా కూర్చున్నారే, ఇవాళ ఆ తల్లి గురించి చెప్తే కదూ వీళ్ళ సౌభాగ్య స్థానాలకి గట్టితనం ఏర్పడేది. అందుకని ఇవాళ చెప్పకపోయి రేపు చెప్తే దాని అందం ఎక్కడుంది. శుక్రవారం వీళ్ళు భ్రమరాంబ గురించి వినాలని అకస్మాత్తుగా నా ప్రసంగాన్ని భ్రమరాంబ వైపు.